హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sharath Reddy Putta, director for hepatology and liver transplant, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే.
ఏదైతే లివర్ ట్రాన్స్ప్లాంట్ అన్నారో, సో లైవ్ డోనర్ కాకుండా క్యాడర్ నుంచి కూడా తీసుకోవచ్చు, బ్రెయిన్ డెడ్ వాళ్ళ నుంచి. వన్స్ వేరే ఆర్గాన్ బాడీలోకి వస్తే, ఇందాక మీరు చెప్పినట్టు వ్యాక్సిన్స్ వేసుకున్నప్పుడు యాంటీబాడీస్ తయారవుతాయి, వేరే ఆర్గాన్ ఇది మనది కాదు అని పంపించడానికి మన బాడీ సిద్ధంగా ఉంటుంది. ఆ టైంలో ఇప్పుడు వేరే ఆర్గాన్ ఒకటి వచ్చి మన బాడీలోకి వచ్చిందంటే మన బాడీ యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. సో ఎట్లా వీళ్ళకి మరి పోస్ట్ ఆపరేటివ్ తర్వాత ఎలా ఉండాలంటారు, ట్రీట్మెంట్ కానీ జాగ్రత్తలు కానీ?
జనరల్గా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా తక్కువ మందికి అవసరం పడుతుంది. That is the first thing we need to discuss today. నేను యాజ్ అ హెపటాలజిస్ట్, అంటే యాజ్ అ లివర్ స్పెషలిస్ట్, ఒక 100 మందిలో ఒక 100 మంది పేషెంట్స్ చూశానంటే దాంట్లో మేబీ ఒక 5%కే ట్రాన్స్ప్లాంట్ అవసరం పడుతుంది.
అండ్ మీ కెరియర్లో ఓకే.
మిగతా 90-95% పేషెంట్స్కి లివర్ ఫెయిల్యూర్ అనేది ఉండదు. లివర్ జబ్బు ఉంటుంది. ఆ జబ్బుని మందుల ద్వారా, లైఫ్ స్టైల్ ద్వారా మనం మాడిఫై చేసుకోవచ్చు. లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం లేకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ మందిలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వరకు వస్తుందన్నమాట. అంటే జబ్బు బాగా తీవ్రంగా ఉండి దాన్ని మొదటి స్టేజెస్లో గుర్తుపట్టకుండా, ఫాలో అప్ లేకుండా అట్లా జరిగినప్పుడు, సివియర్ లివర్ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, లేదంటే క్యాన్సర్ అవుట్ ఆఫ్ బౌండ్స్ వెళ్ళినప్పుడు అప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం పడుతుంది. That is the first thing, first message we need to give today. చాలా తక్కువ మందికి అవసరం పడుతుంది. తర్వాత ఈ జనరలీ నా ఎక్స్పీరియన్స్లో పేషెంట్కి ఓకే లివర్ ఫెయిల్యూర్ ఉందండి, లేదంటే క్యాన్సర్ ఉందండి, ఇప్పుడు మీకు ట్రాన్స్ప్లాంట్ అవసరం అన్నప్పుడు చాలామంది పేషెంట్స్ అమ్మో అంత పెద్ద ఆపరేషన్ వద్దండి, మేము చేసుకోము, ఇది మనం ఇంకా డిగ్ చేసినప్పుడు ఎందుకు ఏంటి అన్నప్పుడు ఇది పని చేయదండి, నాకు తెలిసిన వాళ్ళకి ఫెయిల్ అయింది, తర్వాత బాడీ యాక్సెప్ట్ చేయదని విన్నాను. ఇది మీరు అన్నట్లు ఒక చిన్న చిన్న కంటికి కనిపించని చిన్న క్రిములు మన ఒంట్లో ఎంటర్ అయినప్పుడే మనకు అంత రియాక్షన్ వస్తుంది, జ్వరం వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఇంత పెద్ద ఆర్గన్ తీసుకొని దీంట్లో కొన్ని లక్షలు కోట్ల కణాలు ఉంటాయి, కొత్త ప్రోటీన్స్ ఉంటాయి, మనవి కాదు వేరే వాళ్ళు. ఇది పెట్టినప్పుడు మరి బాడీ యాక్సెప్ట్ చేస్తుందా, రిజెక్ట్ చేసేస్తుందా అనే డౌట్స్ ఉంటాయి. So rejection, yes, rejection is an important side effect, complication. మనం వేరే కంప్లీట్లీ న్యూ ప్రోటీన్స్ తీసి ఒకళ్ళ బాడీలో పెట్టినప్పుడు ఆ రియాక్షన్స్ వస్తాయి. కాకపోతే ఆ రియాక్షన్స్ రాకుండా మనం మందులు వాడతాం. మనం కనుక ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫస్ట్ లేట్ 1960sలో మొదలైంది యుఎస్లో. సో కొత్తలో 1970sలో అంతా ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత మెజారిటీ 70-80% పేషెంట్స్ రిజెక్షన్తో చనిపోయేవాళ్ళు.
యాక్సెప్ట్ చేయకుండా.
చనిపోయేవాళ్ళు. బాడీ యాక్సెప్ట్ చేసేది, ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయ్యేది, తర్వాత బాడీ ఇమ్యూనిటీ రిజెక్ట్ చేసి చనిపోయేవాళ్ళు.
Operation success, patient dead.
So 1980sలో 1990sలో రెండు కొత్త మందులు కనిపెట్టడం జరిగింది. వీటిని క్యాల్సిన్యూరిన్ ఇన్హిబిటర్స్ అంటారు. టాక్రోలైమస్, ప్రోగ్రాఫ్ అంటాం కామన్గా పేషెంట్స్తో మాట్లాడినప్పుడు. ఇవి ఎంత బ్యూటిఫుల్ మెడిసిన్స్ అంటే కాదమ్మా, స్టిరాయిడ్స్ కాదు.
స్టీరాయిడ్స్ సార్ ఇవి?
వీటిని టాక్రోలైమస్ అండ్ స్టిరాయిడ్స్ కూడా యూస్ చేస్తాం. బట్ మెయిన్ మనం ఒక్క మందు గురించి కనుక మాట్లాడుకుంటే, which changed the landscape of transplantation. అంటే అంతకుముందు ట్రాన్స్ప్లాంటేషన్ పాసిబుల్ ఉండేది కాదు, రిజల్ట్స్ ఉండేవి కాదు, చాలా పూర్ రిజల్ట్స్ ఉండేవి. 10-20% సర్వైవల్ నుంచి 90% సర్వైవల్కి వచ్చాము ఈరోజు. 90%, 95% సక్సెస్ఫుల్ అవుట్కమ్స్. ఏది లాంగ్ టర్మ్ అవుట్కమ్స్ అంటే 5 years, 10 years plus life ఇవ్వగలిగే సిచ్యువేషన్కి వచ్చాము. ఎందుకంటే ఈ కొత్త మందులు మనకి రిజెక్షన్ని ప్రివెంట్ చేస్తాయి, బాడీని యాక్సెప్ట్, ఆ లివర్ని యాక్సెప్ట్ చేయటానికి ఒక అనుకూలమైన వాతావరణం క్రియేట్ అవుతుంది బాడీలో.
ఏ ఏ ఇయర్లో అంటే 1970లోనా ఇది తీసుకొచ్చింది?
80s and 90sలో డిస్కవర్ అయ్యాయి ఈ molecules. So and slowly and మన అండర్స్టాండింగ్ కూడా పెరుగుతుంది.
1990.
ఇది ఎంత డోజ్ ఇవ్వాలి, మరి ఎక్కువ కూడా ఇవ్వద్దు, మరి తక్కువ కూడా ఇవ్వద్దు. అది ఎక్కువ ఇచ్చిన దగ్గర నుంచి వాటి కాంప్లికేషన్స్ వాటికి ఉంటాయి, తక్కువ ఇచ్చిన దగ్గర నుంచి సరిపోదు, రిజెక్షన్స్ అవి వస్తాయి. సో కరెక్ట్గా ఎంత ఇవ్వాలి, ప్లస్ సర్జికల్ టెక్నిక్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి. ఇంతకుముందు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే 24 గంటలు పట్టేది 1970sలో. సో ఆ టెక్నిక్స్ కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇంప్రూవ్ అయ్యాయి. అండ్ ఈ మధ్య లాప్రోస్కోపిక్గా చేస్తున్నాం, కొన్ని కొన్నిసార్లు రోబోటిక్గా చేస్తున్నాం లివర్ సర్జరీస్. సో ఆ టెక్నిక్స్ ఇంప్రూవ్ అయ్యాయి, అనస్థీషియా టెక్నిక్స్ ఇంప్రూవ్ అయ్యాయి, మందులు ఎప్పుడు ఎప్పుడు ఎంత యూజ్ చేయాలనేది that is very very important.
మీరు ఇప్పుడు చెప్పిన ఈ రెండు మందులు ఇమ్యూనిటీ సిస్టమ్ సప్రెస్ చేసేది.
అవునండి, ఇమ్యూనిటీని సప్రెస్ చేస్తాయి. కాకపోతే మరీ సివియర్గా సప్రెస్ చేయవన్నమాట. కరెక్ట్గా మనకి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో సప్రెస్ చేస్తాయి ఇమ్యూనిటీని. అది మనం డోస్ కనుక కరెక్ట్గా వాడుకుంటే రిజెక్షన్, అంతకుముందు మనకి 80%, 90% ఉన్న రిజెక్షన్ రేట్స్ ఒక 40 years back, ఇప్పుడు ఆ రిజెక్షన్ని మనం 10% కంటే తక్కువ పేషెంట్స్లో చూస్తాం. అది
ఒకవేళ మీరు అన్నట్టు సప్రెస్ చేసినప్పుడు ఇమ్యూనిటీని వేరే డిసీజ్ అటాక్ అయినప్పుడు బాడీ తట్టుకోగలదా?
అవునమ్మా. సో ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక పెద్ద ఆపరేషన్. ప్రాబ్లమ్స్ లేకుండా ఉండదు. అది అది ఇన్కరెక్ట్. ఒకవేళ అంతా ఇప్పుడు అన్ని టెక్నాలజీస్ వచ్చేసాయి, ఏం ప్రాబ్లం లేకుండా చేయగలుగుతాం అనే పరిస్థితి కాదు. బట్ 80 to 90% పేషెంట్స్లో మేజర్ ప్రాబ్లమ్స్ రాకుండా మెడిసిన్స్ కరెక్ట్ డోసెస్లో కరెక్ట్ టైమింగ్తో వాడుకున్నప్పుడు మనం పేషెంట్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. బట్ 10%, 20% పేషెంట్స్లో ఇమ్యూనిటీని మనం సప్రెస్ చేస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఆపరేషన్ చేస్తున్నాం, కొత్త మందులు ఇస్తున్నాం, వీటి కారణాల వల్ల ఇన్ఫెక్షన్ రావచ్చు. ఇమ్యూనిటీ ఎక్కువైతే ఒక ప్రాబ్లం, రిజెక్ట్ చేస్తుంది.
సరే సార్,
తక్కువ అయితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్నమాట.
నేను ఇందాకే అడుగుదాం అనుకున్నా, ఇమ్యూనిటీ ఎక్కువ అయితే ఎలాంటి లక్షణాలు కనబడతాయి? నాకు ఇమ్యూనిటీ తక్కువ అయితే డిసీజ్ అటాక్ అవుతాయి తెలుసు, ఎక్కువైతే ఏంటి ప్రాబ్లమ్స్?
ఇమ్యూనిటీ ఎక్కువ అవటాన్ని దీనికి నేను కామన్గా నా క్లినిక్లో ఒక ఎగ్జాంపుల్ ఇస్తుంటాను. ఫర్ ఎగ్జాంపుల్, మనకి చిన్నపిల్లలు ఉంటారు, కొంతమంది హైపర్ యాక్టివ్ ఉంటారు. ఊరికే అటు ఇటు పరిగెత్తడం, అన్ని కింద పడేయటం, పగలగొట్టేయటం, రైట్? హైపర్ యాక్టివ్ ఉంటారు కిడ్స్. సో సిమిలర్లీ మనకి ఇమ్యూనిటీ ఒక లెవెల్లో ఉండాలి. అది మనకి థ్రెట్ ఉన్నప్పుడు, క్రిములు ఎంటర్ అయినప్పుడు బాడీలోకి, ఇట్లా జరుగుతున్నప్పుడు రియాక్ట్ అవ్వాలి. బట్ కొంతమందికి అది కొంచెం హై స్టేట్ ఆఫ్ అలర్ట్లో ఉంటుంది ఇమ్యూనిటీ. సో మనకి ఏదైతే
Bacteria.
friendly bacteria, friendly proteins, ఫుడ్లో వచ్చే ప్రోటీన్స్, are మనకి ఎయిర్లో పోలెన్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. ఆ పోలెన్ మనం అందరం పీల్చుకుంటాం, కానీ కొంతమందికి మాత్రం అలర్జిక్ రైనైటిస్ వస్తుంది. So your immunity is trying to attack what is natural also, and ఒక్కోసారి what is friendly for your body దాన్ని కూడా అటాక్ చేస్తుంది. సో ఒకలాంటి హైపర్ యాక్టివ్ స్టేట్లో ఉంటుంది. దాన్ని మెడికల్ పరంగా ఆటో ఇమ్యూనిటీ అంటాం.
ఓహో!
ఆటో ప్లస్ ఒక్కోసారి మన ఓన్ ప్రోటీన్స్, మన ఓన్ లివర్ని, మన ఓన్ లంగ్ are మన ఓన్ కిడ్నీ, మన ఓన్ ప్రోటీన్స్ని కూడా అటాక్ చేస్తుంది అనమాట ఇమ్యూనిటీ.
ఆహా! ఓకే.
సో దాన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటాం ఇన్ జనరల్. అలాగే ఆటో ఇమ్యూన్ లివర్ డిజీజ్ కూడా రావచ్చు.
ఓహో!
లక్షణాలు స్పెసిఫిక్గా ఆటో ఇమ్యూన్కి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్న పేషెంట్స్లో ఏం చూస్తామంటే జనరల్గా అలర్జీస్, లూజ్గా అలర్జీస్ అని కూడా మాట్లాడుకుంటాం. అంటే కొత్త సోప్ యూజ్ చేసాం, లేదంటే కొత్త లినెన్ యూజ్ చేసాం, ర్యాష్ వచ్చేస్తుంది. So that's a sign of
Allergies అటు.
కొంచెం అలర్జిక్, కొంచెం hyper immune, allergic rhinitis. So ఇట్లాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి కొంతమందికి.
సో ఏది చేసినా పడవు వాళ్ళకి అంత తొందరగా.
అలర్జిక్ రియాక్షన్, ఇమ్యూన్ రియాక్షన్స్ లాగా రావచ్చు.
సో ఇది హైపర్ యాక్టివ్లో ఉన్న వాళ్ళకి కనబడుతుంది ఏదైతే immune system.
అవును.
Right. So continue sir. అయితే మీరు అన్నట్టు ఇమ్యూన్ సిస్టమ్ని
యా, సో ఇమ్యూన్ సిస్టమ్ని ఒక మోతాదులో మనం సప్రెస్ చేసి పెడతాం అన్నమాట. దీంతో చాలామంది కంట్రోల్ వస్తుంది. సో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత 80 to 90% ఒక long life, good quality life మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎంత 10 years
సో లాంగ్ అమ్మ.
ఇంకా?
అంటే సో యా, మీరు కనుక యావరేజ్ తీసుకుంటే కొన్ని స్టడీస్ ఉన్నాయి, వెస్టర్న్ కంట్రీస్లో పబ్లిష్ అయిన స్టడీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యూకేలో ఒక పాపులేషన్ స్టడీ ఉంది. యావరేజ్ తీసుకున్నారు, కొన్ని వేల మందికి ట్రాన్స్ప్లాంట్ జరిగిన పేషెంట్స్ అందరినీ అసెస్ చేశారు. సో మెడిసిన్లో ఒకటి మీడియన్ అనే వర్డ్ యూజ్ చేస్తాం డేటా సైన్సెస్లో.
మీడియం.
మీడియన్ అంటే ఒక 100 పేషెంట్స్లో 101 పేషెంట్స్ ఉన్నారనుకోండి, 101, 51 is the median.
Mean.
అంటే మీడియన్కి ఇటుపక్క సగం అటుపక్క సగం ఉంటారనమాట. That is called median. So ఒక యూకేలో ఈ పాపులేషన్ స్టడీలో when median అంటే at least 51 out of 101 patients survived for 22 years or longer. So కొన్ని వరల్డ్ వైడ్ స్టడీస్ అట్లా ఉన్నాయి. సో అది ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే ఒకసారి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కనుక సక్సెస్ఫుల్గా జరిగితే ఆ 10-20%లో ఏదో ప్రాబ్లం వచ్చి లివర్ ఫెయిలియరో రిజెక్షన్లో రియాక్షన్స్ వచ్చి జరిగే ప్రాబ్లం ఉంటుంది. అది దాటేస్తే యూజువల్గా ప్రాబ్లం ఫస్ట్ 1 మంత్లో Highest risk ఉంటుంది, then first 3 months.
Two.
ఈ పీరియడ్ దాటిన తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండి రెగ్యులర్ మందులు తీసుకుంటే కనుక ఇంకా మనం ఆ లివర్ని లాంగ్ టర్మ్ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
And thank you so much. And we are so happy being here, sir.
Thanks అమ్మా.
We'll meet again.
Thank you.
Thank you.
Thank you.